వర్షాకాలం పచ్చిక అంతా బాగా మలిసింది. పాడి పశువులకు మరియు ఎనుములు, గొర్రెలు, మేకలకు ఎటువంటి పశుగ్రాసం కొరత లేకుండా ఉంది. పల్లెటూరులో ఆ ఇండ్ల పక్కనే కూడా ఈ పచ్చిక బయలు బాగా గడ్డి ఎక్కువగా పెరగడంతో మంచి మేత లభించిన. అదేవిధంగా ఈ గొర్రెలు, మేకలు కూడా మే మేపడానికి చాలా దూరం కూడా వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేదు. పల్లెటూరులో ఈ పశుగ్రాసం కొరత కూడా కొంతవరకు తీర్చిందని చెప్పగలము. ఈ పాడి పశువులు, ఎనుములు, ఆవులు ఇలాంటి పాడి పశువులతో పాల దిగుబడి ఎక్కువగా వస్తుంది. రైతులకు రైతులకు పాల దిగుబడి ఎక్కువగా వస్తుంది. అధిక లాభాలు కూడా పొందుతున్నారు.